అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీపురం గోల్డెన్ టెంపుల్ అంటే వేళ్లురు గోల్డెన్ టెంపుల్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు టెంపుల్లో ఉన్న చాలా చాలా ముఖ్యమైన విషయాలు, టెంపుల్ని మనం దర్శిస్తే ఏమేమి దర్శించుకోవాలి, ఇలాంటి కొన్ని విషయాల గురించి తప్పకుండా మీతోటి షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. రీసెంట్గా నేను టెంపుల్ని విజిట్ చేశాను. చాలా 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 అద్భుతమైన కట్టడం ఇది. లోపల శిల్పకళ, దాంతోపాటు అన్ని రకాల బంగారు విగ్రహాలు, మొత్తం బంగారంతో మలచబడిన టెంపుల్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ టెంపుల్ ముందటే ఇక్కడ చూడండి ఎంత గొప్పగా ఉందో విగ్రహం, వినాయక విగ్రహం ఆ విధంగా ఉంటుంది. ఇది టెంపుల్ యొక్క ఎంట్రన్స్. అక్కడ సైడ్ ఎంట్రన్స్ ఉండదు. ఇక్కడ పక్క నుంచి మన బ్యాగేజ్ అన్ని చెకింగ్ చేసేసి ఇక్కడ మన ఎంట్రన్స్ అయితే ఇక్కడ నుంచి ఉంటుంది అన్నమాట. సో మనం ఇక్కడ బస్సు ద్వారా, ట్యాక్సీ ద్వారా ఎలా అయినా మనం చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే ఇదైతే అందరికీ అన్నదానం చేయడానికి ఏర్పాటు చేసిన ఒక ప్రదేశం అన్నమాట. దీని లోపల ఒకేసారి దాదాపుగా ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది కూర్చొని తినగలిగేంత పెద్ద హాల్ ఉంటుంది. ఇక్కడ మీరు బయట మొత్తం చూస్తే ఇక్కడ మొత్తం ఇవి ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచే లోపలికి వెళ్తారన్నమాట. సో ఈ ఏదైతే ఉందో ఈ బిల్డింగ్ పక్కనే మొత్తం ఎంట్రన్స్. ఇక్కడ మొత్తం మన బ్యాగింగ్ చెకింగ్ అయ్యేసి ఇక్కడ ఒక దగ్గర డిపాజిట్ చేస్తారన్నమాట. సో దాని పక్క నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు లోపలికి వెళ్ళినాక ఏమేమి విషయాలు జరుగుతాయో చూపిస్తా రండి. సో చూసుర్రా, ఇదే టెంపుల్ అన్నమాట. సో టెంపుల్ లోపలికి కెమెరాలు కానీ వీడియోలు కానీ అలౌ లేవు కాబట్టి టెంపుల్ అయితే ఈ విధంగా స్వర్ణ మండపాలతో ఉందన్నమాట. సో ఏడు మండపాలు ఇలా కనిపిస్తాయి. టెంపుల్ మొత్తం నక్షత్రాకారంలో అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది నైట్ టైం వ్యూ, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. టెంపుల్ విషయం చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. మార్నింగ్ టైంలో మనం కానీ టెంపుల్కి వెళ్ళిపోతే సుమారు మార్నింగ్ నాలుగున్నర నుంచి ఐదు గంటల సమయంలో అమ్మవారికి అభిషేకం జరుగుతుందన్నమాట. ఆ టైంలో టెంపుల్ ఎక్కడ అసలు ఎటువంటి లైటింగ్ ఉండదు, కేవలం టెంపుల్ మాత్రమే దగదగ మెరిసిపోతూ ఉంటుంది. దాంతోపాటు అమ్మవారి విగ్రహం అక్కడ మొత్తం నీలాకాశం మొత్తం నల్లగా ఉంటుంది కదా. సో అప్పుడు టెంపుల్ని చూస్తే రెండు కళ్ళు సరిపోవన్నమాట. అమ్మవారి విగ్రహం మాత్రం అసలు మీరు కల్లో కూడా ఊహించరు, ఇంత గొప్పగా, ఇంత చాతుర్యంతో, ఇంత శిల్పకళ ఇంత బాగుంటుందా అని మనమే అనుకోం, అంత హైలైట్ ఉంటుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. అమ్మవారి విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. నల్లరాతితో చేసిన విగ్రహాన్ని మొ పొద్దుగాల నాలుగున్నర నుంచి ఐదు గంటల సమయంలో ప్రత్యేక సాంప్రదాయ పద్ధతుల్లో అమ్మవారిని అభిషేకం చేస్తారు. దాని తర్వాత అలంకరణ పూర్తవుతుంది. అభిషేకం చేసే టైంకి కానీ మనం వెళ్తే చాలా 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 అద్భుతమైన శక్తిని అయితే మనం పొందుతామని చెప్తారు. కానీ చాలా చాలా హైలైట్ ఉంటుంది. ఆ టైంకి అయితే వెళ్ళడానికి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకా టెంపుల్ లోపల చూడండి అమ్మవారి విగ్రహాలు. అమ్మవారి మండపం ముందు ఈ విధంగా రెండు విగ్రహాలు ఉంటాయి. ఒకటి శంకు చక్రం, దాంతోపాటు ఇంకోటి కమల.
చక్ర విగ్రహాలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. టెంపుల్ చూడండి ఈ విధంగా కనిపిస్తుంది నైట్ టైంలో, అంటే పొద్దుగాల టైంలో. అసలు వర్ణించడానికి మనకు మాటలు రావన్నమాట, అంత బాగుంటుంది. సాధారణ టైంలో అయితే ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడ చూస్తుర్రా, ఏడు విగ్రహాలు ఈ విధంగా ఉంటుంది. అమ్మవారి టెంపుల్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇక్కడ మీకు కనిపిస్తుందిగా ముందు గోపురం, దాన్నైతే సర్వకామిష్ట విమానం అంటారు. దాని తర్వాత గుజపుష్ట విమానం, దాని తర్వాతది ఆస్థాన విమానం, దాని తర్వాత చివరిది గాయత్రి విమానం అంటారు. గజపుష్ప విమానం మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే శ్రీరంగం ధ్వజస్తంభం లేకనే ఉంటుందన్నమాట. అంటే అమ్మవారిని విడిగా కాకుండా స్వామివారితో పాటు మనం ఊహించుకోవాలనే ప్రతిమతోటి ఈ విధంగా టెంపుల్ని చెక్కడం జరిగిందనమాట. ఈ విధంగా మలచడం జరిగింది. చాలా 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 అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు పక్కకి వచ్చిన తర్వాత ఈ విధంగా దర్శించండి, అద్భుతంగా కనిపిస్తుంది. టెంపుల్లో చాలా విషయాలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, అమ్మవారి పాదాలు స్పృశించడానికి అమ్మవారి పాదాలు అమ్మవారి ఎదుటకైతే ముందు పెడతారనమాట. మనం స్పృశించి మంచిగా దండం పెట్టుకొని వెళ్ళడానికి. మూల విరాట్ విగ్రహంలో అమ్మవారి విగ్రహం మనకు అమ్మవారి కాళ్ళు కనిపించవన్నమాట. పద్మాసనంలో పద్మ పువ్వు మీద అమ్మవారు కూర్చొని ఉంటారు. అందుకు భక్తులకి పూర్తిగా అమ్మవారు దర్శనం ఇవ్వరు కాబట్టి ఈ విధంగా ఏర్పాటు చేశారని ఇక్కడ ఒక విషయం అన్నమాట. సో ఇక్కడ చూడండి కామధేనువు. మీరు కామధేనువు విగ్రహం చూశారంటే నిజంగా భక్తితో పరవశించిపోతారు. లక్ష్మీదేవి నిలువెత్తు అవతారం ఇక్కడ మనకు ప్రతిదీగా కనిపిస్తుంది అనమాట. సో చూడండి, అమ్మవారి పుష్టభాగంలో గౌరీమాత పుష్టభాగంలో అమ్మవారి ప్రతిమ చాలా అద్భుతంగా చెక్కి ఉంటుంది అనమాట. ఇది మొత్తం కాపర్ తోటి తయారు చేస్తుంటుంది. చాలా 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 అద్భుతంగా ఉంటుంది. అమ్మవారిని స్పృశించి మనం దండం పెట్టుకునేంత భాగ్యం కల్పిస్తుంది. సాధారణ పండగ సమయంలో చూడండి ఈ విధంగా అలంకరణ ఉంటుంది. చాలా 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 అద్భుతంగా ఉంటుంది. మీరు వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా ఇలాంటివన్నీ గ్ర గమనించి వెళ్ళండి. చాలా చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ గోవులను మన దేశంలో ఉన్న దాదాపుగా మన పూర్వీకుల నుంచి ఇప్పటి వరకు వస్తున్న అన్ని రకాల దేశీయ ఆవులని ఇక్కడ ఉంచుతారన్నమాట. సో అన్ని దేవుళ్ళ అన్ని దేవుళ్ళని ఏ విధంగా పూజిస్తారో ఇక్కడ గోమాతను కూడా అదే విధంగా పూజిస్తారన్నమాట. ప్రత్యేకంగా ఈ గుళ్ళో మనం ఎక్కడ చూసినా ఏదో ఒక గోవు కనిపిస్తూనే ఉంటుంది. దాదాపుగా కొన్ని వందల దేశీయ ఆవులు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూడండి, ఈ టెంపుల్ యొక్క పరిపాలకులు ఈయననే అన్నమాట. సో సతీష్ గారు ఈయననే ఇక్కడ ఏమంటారంటే శక్తి అమ్మని అని పిలుస్తారనమాట. సో ఆయన విగ్రహాన్ని ఈ విధంగా అంటే అభిషేకం చేస్తుంటారు అనమాట. సో అమ్మవారి ఒక్కసారి విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అక్కడ చూస్తే మీరు అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా సకల సౌకర్యాలు ఏ విధంగా కల్పి కల్పిస్తే ఏ విధంగా కనిపిస్తుందో అంత హైలైట్ కనిపిస్తుంది అనమాట. సో టెంపుల్ విషయానికి వస్తే పదిహేను వందల కేజీల బంగారం, నాలుగు వందల మంది శిల్ప కళాకారులు, ఆరు సంవత్సరాల టైము, ఆరు వందల కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ అద్భుతమే శ్రీ స్వర్ణ మహాలక్ష్మీదేవి ఆలయం అన్నమాట. అమ్మవారిని దర్శించుకొని మీరు అమ్మవారి మండపం పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఆలయంలో విగ్రహం అయితే చాలా చాలా పెద్దగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. మీరు కరెక్ట్గా అభిషేకం టైంలో చూడండి, ఇంతకంటే బాగా కనిపించదు అనమాట. ఇక్కడ ఎంత హైలైట్ ఉంటుందంటే చాలా పెద్ద విగ్రహము, నిలువెత్తు సాక్షాత్తు శ్రీనివాసుడే వచ్చిండా అన్నట్టు ఉంటుంది అనమాట. చాలా ఎత్తు ఉంటుంది, చాలా బాగుంటుంది, ఎంతో రమణీయంగా ఉంటుంది, ఎంతో పెద్దగా ఉంటుంది విగ్రహం. ఒకసారి చూడండి ఎంత బాగుందో. సో అభిషేకం టైంలో మాత్రం మనం టెంపుల్లోకి ఎంటర్ అయితే చాలా విషయాలు తెలుసుకోవచ్చు, చాలా అద్భుతమైన సన్నివేశాల్ని మనం కళ్ళారా వీక్షించవచ్చు అనమాట. సో ఈ టెంపుల్లో చాలా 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 విషయాలు మనం తెలుసుకోవాలి. నార్మల్గా దర్శించుకుంటే నార్మల్గా కేవలం మనం అమ్మవారిని దర్శించుకునే వెళ్ళిపోతాం. కాకపోతే కొన్ని విషయాలు గమనిస్తే చాలా అద్భుతమైన విషయాలు మనకైతే తెలుస్తాయి. మన సాంప్రదాయం, దాంతోపాటు సనాతన ధర్మాన్ని ఇప్పటికీ ఎంత చాకచక్యంగా ఎంత అద్భుతంగా పాటిస్తుర్రో ఈ టెంపుల్, దాంతోపాటు టెంపుల్కి సంబంధించిన పక్క పక్కనే ఉన్న కొన్ని స్కూళ్ళు, దాంతోపాటు ఒక హాస్పిటల్ అన్నమాట. ప్రతి విషయాన్ని మీరు గమనించండి. అక్కడికి వెళ్ళినాక వాటి గురించి తెలుసుకోండి. చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా విషయాలు ఇంకా మీరు గమనించవచ్చు. టెంపుల్లో ఎంటర్ అయిన తర్వాత మీరు తప్పకుండా చూ చూసుకోవాల్సింది స్టార్ షేప్లో ఉన్న ఆ టెంపుల్ మొత్తం అన్నమాట. సో దాని తర్వాత గోల్డెన్ వ్యూ అన్నమాట. దాని తర్వాత అమ్మవారి విగ్రహం అత్యంత అద్భుతం. అమ్మవారి విగ్రహాన్ని అభిషేకం చేసే సమయం, దాంతోపాటు కమల పువ్వు మీద కమల శంఖం, దాంతోపాటు శంఖం ఆకృతిలో ఉన్న అమ్మవారి విగ్రహాలు మండపం ముందు ఉంటాయన్నమాట అవి. దాంతోపాటు అమ్మవారి పాదాలు, గుడి విమానాలు, చివరికి కామధేనువు విగ్రహం అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఆ టెంపుల్ దర్శనం తర్వాత ఇంకో చిన్న టెంపుల్ ఉంటుంది. అందులో అమ్మవారి విగ్రహం డెబ్బై అడుగుల డెబ్బై అడుగులు కాదు డెబ్బై కిలోల అమ్మవారి విగ్రహం ఉంటుంది అనమాట. చాలా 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 అద్భుతంగా ఉంటుంది. అమ్మవారిని స్పృశించి మనమే వాళ్ళు ఇచ్చే నీళ్ళతోటి డైరెక్ట్గా అమ్మవారిని అభిషేకం చేయొచ్చు అనమాట. చాలా చాలా అద్భుతమైన విషయం అది. మీరు వెళ్తే తప్పకుండా ఆ విషయాన్ని మాత్రం గమనించండి. అమ్మవారిని అభిషేకం చేసి రండి. చాలా చాలా అద్భుతమైన మనకు అనుభూతి కల్పి కల్పిస్తుంది అనమాట ఆ విధంగా. సో ఇప్పుడైతే కనిపిస్తుంది మీకు. సో అన్నదాన సత్రానికి అయితే వెళ్ళొచ్చు మనం ఇక్కడ నుంచి. నార్మల్గా ఇక్కడ టికెట్స్ అయితే టూ హండ్రెడ్ రూపీస్కి స్పెషల్ దర్శనం ఉంటుంది. దాని తర్వాత మనకు నార్మల్గా ఉచిత దర్శనం ఉంటుంది, కాకపోతే ఎక్కువ టైం పడుతుంది అనమాట. సో ఇక్కడ మొత్తం పార్కింగ్ అవైలబిలిటీ ఉంది. కొద్దిగా లోపల మనం తీసుకొచ్చిన పార్కింగ్ వెహికల్స్ అన్ని ఇక్కడ లోపల మనం పార్క్ చేసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్ళొచ్చు. దాంతోపాటు ఇక్కడ పక్కనే ఉన్న అన్నదాన సత్రంలో కూడా మనం అన్నం తినొచ్చు అనమాట. ఇక్కడ పార్కింగ్ అయితే డెబ్బై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తుర్రు. సో ఇక్కడైతే మనం స్పెషల్గా ఇక్కడనే పెట్టుకోవచ్చు అనమాట వెహికల్స్, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతాం. ఇది చాలా అద్భుతంగా ఉంది, మీరు చూస్తే అసలు ఎంత హైలైట్ కనిపించదు అనమాట. ఇక్కడ ఇది మొత్తం లోపల ఆకారం అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే ఆ లోపల మొత్తం ఫుడ్ అరేంజ్మెంట్, దాంతోపాటు ఏ విధంగా ఫుడ్ సప్లై చేస్తారనేది మొత్తం పూర్తిగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ లోపల నేను చిన్న వీడియో అయితే షూట్ చేసిన ఫుడ్ తినే దగ్గర, ఒకసారి చూడండి. అండ్ దీంతోపాటు టెంపుల్ మొత్తం ఒక వ్యూ అయితే వాళ్ళు చూపిస్తారు చూడండి. ఈ విధంగా మొత్తం అరిటాకులలో మనకు అన్నం వడ్డిస్తుంటారు అనమాట. సో చూడండి, హాల్ చాలా పెద్దగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. మంచిగా అందరూ కూర్చొని తినే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తుర్రు. ఒకసారి టెంపుల్ గురించి ఈ వీడియో చూడండి. టెంపుల్ గురించి మొత్తం ఇలా వాళ్ళు ఒక షార్ట్ వీడియో రూపంలో చూసి చూపించారు చూడండి. ఈయననే ఈ టెంపుల్ మొత్తం పరిపాలన చేస్తుర్రు అన్నమాట. ఈయన పేరు సతీష్ అనమాట. కాకపోతే ఈయనని శక్తి అమ్మ అని పిలుస్తారనమాట. సో ఆయన చేసిన ఈ అద్భుతమే ఈ టెంపుల్ అనమాట. సో టెంపుల్లో కనిపిస్తున్న ఆర్కిటెక్చర్, దాంతోపాటు ప్రతి మనిషిని చాలా రకాల ప్రాబ్లం పీడిస్తుంటాయి కదా, అందులో మెయిన్గా మనకు వచ్చేది ఎకనామికల్ ప్రాబ్లం అనమాట. సో మనం డబ్బుతోటి ఎప్పుడు సతమతం అవుతూ ఉంటాం అనమాట. సో ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత మన మైండ్లో అసలు డబ్బు అంటే ఈ విధంగా మనం దీన్ని మలుచుకోవచ్చా, బంగారం అంటే డబ్బుకి ప్రతీకగా మనం చూస్తుంటాం కదా మన పురాణాల నుంచి మన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన జనరేషన్ వరకు. సో అవన్నీ మనం తొలగిపోతాయి అన్నమాట. ఎందుకంటే టెంపుల్ మొత్తం బంగారంతో దగదగలాడిపోతుంది ఇక్కడ చూసినా. దాంతోపాటు టెంపుల్ చుట్టూ ఒక పది ఫీట్ల లోతుండే ఒక కందకం ఉంటుంది. ఆ కందకం అంటే ఆ నీళ్ళు మొత్తం మన దేశంలో ఉన్న అన్ని రకాల నదుల నుంచి తెచ్చిన నీటితోనే దానిలో నీళ్లు నింపి దాని తర్వాత మొత్తం వాడతారనమాట. కాకపోతే ఒక విచిత్రం ఏంటంటే మనుషులలో ఉన్న గుణం ఏంటంటే ఆ నీళ్ళలో కూడా కాయిన్లన్నీ పారేస్తున్నారండి. అది కొద్దిగా డిఫరెంట్ అనిపించింది నాకు. ఎందుకంటే కాపర్ కాయిన్ వేస్తే ఆ నీళ్ళైనా స్వచ్ఛంగా ఇంకా దానిలో కాపర్ డెన్సిటీ పెరిగి స్వచ్ఛంగా ఉంటాయి. కాకపోతే మొత్తం కేవలం కాయిన్లతోనే పోకుండా నోట్లు వేస్తుర్రు. ఇంకా ఫారినర్ వాళ్ళు కూడా మన మనలాగే చాలామంది వస్తుంటారు, వాళ్ళకు స్పెషల్ దర్శనాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మన సంస్కృతిని పాటించడానికి దాంతోపాటు తెలుసుకోవడానికి ఎక్కువ ఆతృత చూపిస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఎంట్రీ ఉంటుంది. చాలా చాలా వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మీరు వీడియోలో చూడండి, అమ్మవారి అభిషేకం ఈ విధంగా మార్నింగ్ టైంలో జరుగుతూ ఉంటారు అనమాట. ఇక్కడ చూసురా, ఈ విధంగానే మనం మన స్వహస్తాలతోటి అమ్మవారికి ఈ విధంగా మన యొక్క ఆశ తీరేంత వరకు అభిషేకం చేసి చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ ఆ నీటిలో చూడండి, టెంపుల్ ముందు భాగం ఇక్కడ కనిపిస్తుంది కదా, ముందు భాగంలో సేమ్ కోనేరు లెక్క చిన్న నీటి పాండ్ అయితే ఉంటుంది. దానిలో అయితే నార్మల్ కాయిన్, దాంతోపాటు సిల్ అన్ని రకాల కాయిన్స్ ఇస్తుంటారు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే మన ఏటీఎం కార్డులు కూడా దానిలో పడేస్తున్నాయండి. మీరు చాలా విచిత్రంగా చూస్తారు, ఎందుకంటే మన నమ్మకం అంత ఉంటుందన్నమాట. సో టెంపుల్కి పోతే మీలో ఉన్న సకల దరిద్రాలు తొలగిపోతాయో లేవో తెలియదు, కానీ మీరు డబ్బు మీద మీకుండే అభిలాష పెరుగుతుంది. దాంతోపాటు ఆ లక్ష్మీదేవిని మన ఇంట్లో ఏ విధంగా దాచుకోవాలో, ఏ విధంగా మనం చూసుకోవాలో ప్రతి విషయం అయితే మీకు ప్రస్ఫుటంగా అయితే కనిపిస్తుంది. టెంపుల్ అయితే చాలా ఆహ్లాదకరంగా, చాలా అసలు నమ్మశక్యం కాదు మనకు. ఒకసారి అది మనం అక్కడ దర్శించుకొని మనంతటా మనమే ఫీల్ అవ్వాల్సింది, అంత అద్భుతంగా ఉంటుంది. వంద ఎకరాలు నిర్మించిన ఈ టెంపుల్ని మనం మొత్తం చుట్టి రావడానికి ఒక రెండు గంటల టైం అయితే సరిపోతుంది. మీరు వెళ్తే తప్పకుండా అయితే మార్నింగ్ నాలుగున్నర ఐదు గంటల ఆ టైం నుంచి వెళ్ళండి. చాలా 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 పూర్తిగా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి రండి, బాగుంటుంది. మేమైతే ఆ పన్నెండు గంటల టైం అయితే పోయినాం, మేము అన్నీ చూసినాం, కాకపోతే తెలియదు, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాం. టెంపుల్ పూర్తయిన తర్వాత మేము అరుణాచలం వెళ్ళినాం. సో నెక్స్ట్ వీడియోలో అరుణాచలం గురించి, గిరి ప్రదక్షిణ గురించి, దాంతోపాటు టెంపుల్లో చూడాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి అయితే తప్పకుండా చూసుకుందాం, మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సో కనిపిస్తుందిగా అరుణగిరి, అద్భుతమైన శిఖరం అది. దాని గురించి దాంతోపాటు గిరి ప్రదక్షిణ గురించి చెప్తాను. Thanks for watching this video.